ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని జాతీయ ఆదివాసీ పాస్టర్స్ ఐక్యవేదిక మరియు ఆదివాసీ ప్రజా సంఘాలు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి డిప్యూటీ తహసీల్దార్ రమేష్కు వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా పాస్టర్స్ ఐక్యవేదిక గౌరవ సలహాదారు జోసెఫ్, ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు ఎస్ రామ్మోహన్, ఆదివాసీ మహిళా సంఘం నాయకురాలు ఎం నాగమణి మాట్లాడుతూ రాజమండ్రి దగ్గర జాతీయ రహదారిలో రాత్రికాల సమయంలో అనుమానాస్పదంగా మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల కుటుంబానికి న్యాయం చేయాలని, పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆదివాసీ ప్రజా సంఘాల నాయకులు తెల్లం రామకృష్ణ, పోలోజు నాగేశ్వరరావు, జాతీయ ఆదివాసీ పాస్టర్స్ ఐక్యవేదిక నాయకులు గుండి ఫిలిప్, కలుము సియోను, కలుము యోసేపు, ఆదివాసీ భారత మహాసభ నాయకులు మడకం రామారావు, కోరం సత్యనారాయణ, కోరం ఏలియా, సరియం రాంబాబు, కుంజ సియోను కుమార్, పూణెం శేఖర్ బాబు, పోలోజు దావీదు, బేలం కరుణేలు, తెల్లం రాజు తదితరులు పాల్గొన్నారు.
న్యాయం చేయాలి పాస్టర్ ప్రవీణ్ కుమార్ కుటుంబానికి. జరిపించాలి పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ. వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి ప్రజా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి పాస్టర్స్ ప్రజా సంఘాలు ఆదివాసీ సంఘాల ఐక్యత. జరిపించాలి పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ. జరిపించాలి పాస్టర్ ప్రవీణ్ కుమార్ మృతిపై సమగ్ర విచారణ.
ఆదివాసీ సంఘాలు అందరూ కలిసి ఈ రోజున ప్రవీణ్ గారి యొక్క ఆ మృతి పట్ల సరైన విచారణ జరిపించాలని మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. తప్పనిసరిగా దీన్ని ఆ విధంగా న్యాయమైన విచారణ జరిపించకపోతే రాబోయే కాలంలో ఇంకా ఎక్కువగా దీన్ని మేము చేపట్టవలసిన అవసరం ఉందని మరి తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం.
ఎస్ రామ్మోహన్. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో మొన్న పాస్టర్ ప్రవీణ్ కుమార్ మార్గ మధ్యంలో అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. ఆ మృతిపై రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఒక అవమానం, అనుమానం అనేటువంటిది వ్యక్తం జరుగుతూ ఉంది. పాస్టర్ ప్రవీణ్ కుమార్ యొక్క మృతి అది హత్య తప్ప సాధారణమైనటువంటి యాక్సిడెంట్ ద్వారా జరిగినటువంటి మృతి కాదు. దీని వెనకాల ఏదో కుట్ర ఉంది అనేటువంటిది రెండు రాష్ట్రాల ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ప్రభుత్వాలు నేడు ఒక పాస్టర్ గారు దారిలో మృతి చెందితే ఆ మృతి యొక్క నిజ నిజాలు బయట పెట్టాల్సినటువంటి దగ్గర ఇవాళ సీసీ ఫుటేజీలు లేవని, కనపడట్లేదని, రాత్రి సమయమని అనేక కారణాలు చెబుతూ విషయాన్ని దాటవేయడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో దేశవ్యాప్తంగా కూడా పాస్టర్స్ అసోసియేషన్ కానీ, ప్రజా సంఘాలు కానీ, ఆదివాసీలు, మహిళలు, మైనారిటీలు, క్రిస్టియన్స్ అందరూ కూడా ఈ మృతిపై సమగ్ర విచారణ జరిపించాలని, ఈ విచారణ ప్రత్యేకమైనటువంటి విచారణ అధికారులను చేపట్టి ఈ విచారణ జరిపి ఈ మృతిపై మృతిపై నిజాల్ని బయటికి తీయాలని కోరుతా ఉన్నాయి.
గత మూడు రోజులు కావస్తా ఉంది ప్రవీణ్ కుమార్ గారి హత్య గావించబడడం. అయితే ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రభుత్వాలు ఏం చేస్తా ఉన్నాయి, మూడు రోజులు కావస్తా ఉంది ఒక క్రిస్టియన్ సోదరుని హత్యాయత్నం చేసి. ఈరోజు ప్రభుత్వాలు ఏది జరిగినా కూడా ముందుగానే చర్యలు తీసుకుంటామని చెప్తా ఉన్నారు. కానీ దీని వెనకాల ప్రభుత్వాలు కుట్ర ఉందేమోననేసి మాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ఈ సంఘటన మీద స్పందించిన దాఖలాలు అయితే కనబడటం లేదు. మొన్ననే చూసాం, ఉప ముఖ్యమంత్రి ఏం చెప్తా ఉన్నారు, ఈ దేశంలోని ముస్లింలు ఉండాలి, ముస్లింలకు ఏదైనా ఆపద వస్తే ముస్లింలు అందరూ ఏకమవ్వాలనేసి అంటూ, హిందువులంతా ఏకమవ్వాలనేసి అంటా ఉన్నారు. మరి ఈ రోజు క్రిస్టియన్ సంఘటన మీద ఎందుకు మీరు స్పందించరు? అంటే క్రిస్టియన్లు ఓట్లు వేయలేదా మీకు? ఒక హిందువులే ఓట్లు వేసారా? ఈ రోజు ఏదైతే సోదరుడు ప్రవీణ్ కుమార్ మీద జరిగిన సంఘటన ఏదైతే ఉందో దాని మీద సమగ్రమైన విచారణ జరిపించాలి. ప్రభుత్వాలు ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ప్రజా సంఘాలు ఏకమయ్యి దీన్ని ఉధృత ఆందోళన చేస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.